ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయే విషయాలు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ప్రస్తుతం అమెరికాలో భారీ తుఫాన్లు విజృంభిస్తున్నాయి. వేల మంది ఇల్లు కోల్పోతున్నారు. విద్యుత్ రవాణా స్తంభించింది. కానీ అసలు ఈ తుఫాన్లు ఎందుకు వస్తున్నాయి? ఈ ప్రభావం మన దేశానికి కూడా వస్తుందా? మన వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారు? వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఇవన్నీ ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. మీ వాళ్ళు కూడా అక్కడ ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా తుఫాన్లు ఎందుకు వస్తాయి అనేది తెలుసుకుందాం. టొర్నడోలు. ఈ పేరు అంటే అందరికీ భయం. ఇది భూమి మీద ఉన్న అత్యంత ప్రమాదకరమైన గాలి వీచే ప్రక్రియ. ఇది ఎలా ఏర్పడుతుందంటే, వేడి గాలులు మరియు చల్లని గాలులు కలిసినప్పుడు ఆ ప్రాంతంలో తక్కువ వాయు పీడనం ఏర్పడుతుంది. దీనివల్ల వృత్తకారంగా తిరుగుతున్న గాలుల మధ్య ఒక శక్తివంతమైన తుఫాను తయారవుతుంది. ఇలా తుఫాన్లు ఏర్పడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే చల్లగాలులు మరియు వేడి గాలులు కలిసినప్పుడు ఈ తుఫాన్లు ఏర్పడతాయి. ఇవి ఎక్కువగా ఎక్కడ జరుగుతాయంటే, అమెరికాలో టర్నాడో అల్లే అనే ప్రత్యేకమైన ప్రాంతం ఉంది. ఇందులో Texas, Oklahoma, Kansas, Nebraska, Iowa వంటి రాష్ట్రాలు ఉంటాయి. ఈ ప్రాంతాల్లో ఎక్కువగా తుఫాన్లు ఎందుకు వస్తాయంటే, అక్కడ భూభాగం నిర్మాణం, సముద్రాల నుంచి వచ్చే వేడి గాలులు, కెనడా నుంచి వచ్చే చల్లని గాలులు ఇవన్నీ కలిసి అత్యంత వేగంగా తుఫాన్లను తయారు చేస్తాయి. తాజా సమాచారం ప్రకారం అమెరికాలో కొన్ని రాష్ట్రాల్లో శక్తివంతమైన టోర్నాడోలు వచ్చాయి. వందల ఇళ్లు నేలమట్టమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ పూర్తిగా కట్ అయ్యింది. ట్రాన్స్పోర్ట్ నిలిచిపోయింది. రెస్క్యూ టీంలు పనిచేస్తున్నాయి. దాదాపు 30కి పైగా ప్రాణ నష్టం, వేలాది మంది ఆస్తి నష్టం పాలయ్యారు. చాలా మంది మన తెలుగు వాళ్ళు, ఇండియన్స్ అమెరికాలో ఉన్నారు. వాళ్లకు ఈ సమయంలో ఎక్కువగా జాగ్రత్తలు అవసరం. ఎమర్జెన్సీ అలర్ట్స్ ఫాలో అవ్వాలి. సేఫ్ షెల్టర్స్లో ఉండాలి. రేడియో, వెదర్ అప్స్తో అప్డేట్గా ఉండాలి. ఇండియన్ కమ్యూనిటీలో ఒకరినొకరు కాంటాక్ట్లో ఉండాలి. ముఖ్యంగా పిల్లలు, పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో ముందు షెల్టర్ ఏర్పాటు చేసుకోవాలి. ప్రమాదంగా ఉండే ప్రదేశాల నుంచి వెళ్ళిపోయి సేఫ్గా ఉండే ప్రదేశాల్లో ఉండండి. ఎందుకంటే అమెరికా వాళ్లకు చాలా వరకు ఇలాంటివి అలవాటే అయి ఉండొచ్చు. కానీ మన ఇండియా వాళ్ళు కొత్తగా వెళ్ళిన వారికి ఈ విషయాలు తెలియవు. అందుకే వారికి ఈ విషయాలు తెలియాలి. ఇప్పుడు మనం మన దేశంలో ఇటువంటి ప్రమాదాలు వచ్చే ఛాన్స్ ఉందా అనేది తెలుసుకుందాం. ఇండియాలో టోర్నడోలు చాలా అరుదు. కానీ సైక్లోన్లు మాత్రం తరచుగా వస్తుంటాయి, ముఖ్యంగా బంగాళాఖాతంలో.
అయితే ఎక్కువ గ్లోబల్ వార్మింగ్ వల్ల ఎక్స్ట్రీమ్ వెదర్ ఎక్కువగా వస్తుంది. భవిష్యత్తులో టోర్నడో లాంటివి కూడా జరగవచ్చనే భయం ఉన్నా అవి జరగడానికి ఎక్కువ ఛాన్స్ లేదు. ఎందుకంటే హిమాలయాలు ప్రకృతికి ఒక గొప్ప రక్షణ కవచం. నిజంగానే హిమాలయాలు మన దేశానికి ఒక న్యాచురల్ ప్రొటెక్షన్ వాల్గా పనిచేస్తుంటాయి. ఉత్తర దిశ నుంచి వచ్చే చల్లని గాలులు మన దేశంలోకి నేరుగా ప్రవేశించకుండా హిమాలయాలు అడ్డుపడతాయి. ఈ కారణంగా అమెరికాలోని టోర్నడోస్ లాంటి తుఫాన్లు మన దేశంలో ఏర్పడే ఛాన్స్ చాలా తక్కువ. ఎందుకు మన దగ్గరలో టోర్నడోలు అంతగా రావు? టోర్నడోస్ ఎక్కువగా ఏర్పడేది చల్లని గాలి ఉత్తర దిశ నుంచి మరియు వేడి గాలి దక్షిణం నుంచి ఒకే సమయంలో తక్కువ పీడన ప్రాంతంలో కలిసినప్పుడు ఇవి ఏర్పడతాయి. మన దేశంలో చల్లని గాలి పూర్ణంగా హిమాలయాల్లోనే ఆగిపోతుంది. అది దక్షిణ భారతదేశంలోకి వచ్చేందుకు అవకాశమే ఉండదు. అందుకే ఇలాంటి టొర్నడోలు ఇండియాలో సాధారణంగా ఉండవు. కానీ బంగాళాఖాతంలో ఏర్పడే సైక్లోన్లు మాత్రం మనకు పరిచయమైనవి. అయితే హిమాలయాలు లేకపోతే ఏమవుతుండేది? హిమాలయాలు లేకపోయుంటే మన దేశానికి బీభత్సమైన తుఫాన్లు, టొర్నడోలు తట్టుకోవడం కష్టమయ్యేది. మన దేశ క్లైమేట్ బాగా బ్యాలెన్స్లో ఉండడానికి హిమాలయాలు ఒక ప్రధాన కారణం. అంతేకాదు, హిమాలయాల వల్ల మనకు మరో బెనిఫిట్. చల్లని గాలులు అడ్డు కావడం వల్ల మన దేశంలో వేసవుల్లో గాలి తాకిడి తక్కువగా ఉంటుంది. కానీ ఇది ఒకవైపు వేసవి వేడిని ఎక్కువగా చేస్తుంది. ఎందుకంటే చల్లదనం తగ్గిపోతుంది. స్మార్ట్గా చెప్పాలంటే అమెరికాలోని టొర్నడోల మన దేశంలో పెద్ద తుఫాన్లు రావడానికి ముఖ్యమైన అడ్డుపడే రక్షణ మన హిమాలయ పర్వత శ్రేణులు. ఇవి ప్రకృతి మనకిచ్చిన అద్భుతమైన న్యాచురల్ వరం. మన దేశంలో తుఫాన్లు రావడానికి ఎక్కువగా ఛాన్స్ లేనప్పటికీ సైక్లోన్లు మాత్రం వస్తూనే ఉంటాయి. అసలు ఈ సైక్లోన్లు అంటే ఏమిటంటే తక్కువ దబాయింపు ప్రాంతం చుట్టూ వేగంగా తిప్పుకుంటూ చల్లగాలులు చేరి ఏర్పడే శక్తివంతమైన తుఫానులు. అంటే అమెరికాలో వచ్చేదానికన్నా కొంచెం చిన్నవి. ఇవి సాధారణంగా సముద్రంపై ముఖ్యంగా వేడి గాలులు మరియు చల్లగాలులు కలిసి ఏర్పడతాయి. మన దేశంలో వీటి ప్రభావం ఎక్కువగా బంగాళాఖాతం మరియు అరేబియా సముద్రం తీర ప్రాంతాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, గుజరాత్, కేరళ లాంటి రాష్ట్రాల్లో. దీనివల్ల భారీ వర్షాలు, వరదలు, తుఫాను గాలులు, పంట నష్టం, ఇళ్ల ధ్వంసం వంటి నష్టాలు కలుగుతాయి. జాగ్రత్తలుగా ముందస్తు హెచ్చరికలు పాటించాలి, సురక్షిత ప్రాంతాల్లోకి వెళ్ళాలి, అధికారుల సూచనల్ని అనుసరించాలి. అప్పుడు వీటి నుంచి తప్పించుకోవచ్చు.
కావున టొర్నడోస్ లాంటి పెద్ద తుఫాన్ల ప్రభావం అయితే మన దేశంలో లేదు, ఎందుకంటే హిమాలయాలు దానిని ఆపేస్తాయి. ఇలాంటి సమయాల్లో ప్రాథమిక శిక్షణ, ఎమర్జెన్సీ కిట్స్ ఇంట్లో ఉండాలి. ఎలాంటి ప్రకృతి విపత్తు వచ్చినా ముందే ప్రిపేర్ అయి ఉంటే ప్రమాదాలతో బయటపడవచ్చు. ప్రకృతిని మనం ఆపలేం, కానీ దాని ప్రభావాన్ని తగ్గించుకోవడం మన చేతుల్లో ఉంది. మీరు అమెరికాలో ఉన్న మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియో షేర్ చేయండి. వారికి ఇది ఒక అవగాహన అవుతుంది. ఇంకా ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళడం కోసం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తొందరగా ఈ తుఫాన్లు అన్నీ సక్రమంగా అయిపోయి ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరుకుందాం. మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.